గారికి, వారి అమ్మాయి బండారు విజయలక్ష్మి గారికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, అందరూ బాగుండాలి, అందరం బాగుండాలి, విశ్వమంతా బాగుండాలి, ప్రపంచమంతా బాగుండాలి, ప్రపంచమంతా శాంతితో ఉండాలి. ఓం నమో వెంకటేశాయ. Thank you very much. Thanks a lot.
పెద్దలు గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు శ్రీ అర్జున్ సింగ్ మేఘవాల్ గారు కూడా వచ్చారు. వారిని దత్తాత్రేయ గారు సన్మానం చేస్తున్నారు. పెద్దలు గౌరవనీయులు మన దేశ మాజీ ఉపరాష్ట్రపతి గారైనటువంటి మాజీ కేంద్ర మంత్రివర్యులైనటువంటి శ్రీ ఎం Venkaiah Naidu గారిని అలైబలై కార్యక్రమం ఉద్దేశించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా వారిని ప్రార్థిస్తున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా మిత్రులు శ్రీ బండారు దత్తాత్రేయ గారు ఈ చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం, అలాగే మీ అందరినీ కలవడం కోసం ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ వచ్చాం. ఈ అలయ్ బలయ్ అంటే మనందరం సోదరులం, మనందరం బంధువులం, ఒకరితో ఒకరు కలిసిమెలిసి ఉండాలనే యొక్క సందేశం ఈ యొక్క పండుగ యొక్క, ఈ ఉత్సవం యొక్క పరమ ఉద్దేశం. ఇవాళ దేశంలో కులం పేరుతో, మతం పేరుతో, వర్గం పేరుతో, వర్ణం పేరుతో, జాతి పేరుతో జనాన్ని చీల్చే ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది అక్కడెక్కడో ఏదో నేపాల్లో జరిగింది, ఇంకేదో జరిగింది, అక్కడ జరిగింది, ఇక్కడ జరిగింది, ఇండియా ఇండియాలో అలాంటి అవకాశం లేదు, అలా ఎవరన్నా ఆశలు పెట్టుకుంటే వాళ్ళు నిరాశ పాలవుతారని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
అన్న అందరు కొంచెం సైడ్కి రా.
ఎందుకంటే ఈ దేశంలో వేషం భాష వేరైనా మనమంతా భారతీయులం.
సన్మానం చేసినాక వెంకటరెడ్డి గారు మాట్లాడతారు.
అలగ్ భాష అలగ్ వేష్, ఫిర్ భీ అప్నా ఏక్ దేశ్, వివిధత మే ఏకత భారత్ కా విశేషత అనే సిద్ధాంతానికి కట్టుబడి జనం తాత్కాలికంగా ఏదైనా చిన్న చిన్న విభేదాలు వచ్చినా వాటిని పరిష్కరించుకొని అందరం కూడా భారతీయులు అనే భావంతో ముందుకు వెళ్తుంటారు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయిపోయినాక జిష్ణుదేవ్.
ఇలాంటి కార్యక్రమాలు శ్రీ దత్తాత్రేయ గారు, వారి కుమార్తె విజయలక్ష్మి మరి ఈ అలయ్ బలయ్ కమిటీకి చైర్మన్గా ఉంటూ ఈ మంచి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ మనకి ఎప్పటికప్పుడు ఈ ఐక్యత యొక్క సందేశాన్ని అందించడం చాలా ముదావహం. వారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా మీ అందరికి కూడా ఒకరోజు జరిగిపోయినప్పటికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి మీ అందరి యొక్క జీవితాల్లో మంచిని ప్రోత్సహించాలని, అదేవిధంగా మీ అందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకున్న నమస్కారం. జై హింద్.
ధన్యవాదాలు సార్.
ఇప్పుడు శ్రీ ఎంఎస్ రాజు గారు, chairman of M S Educational Trust ని సన్మానించవలసిందిగా బండారు దత్తాత్రేయ గారిని కోరుతున్నారు. ఎంఎన్ రాజు గారిని సెవెన్ డెబ్బై ఎనిమిది విద్యా సంస్థలు నిర్వహిస్తూ ఇంజనీరింగ్ మరియు మెడిసిన్లో రెండు వేల మందిని ఉపాధ్యాయులు మరియు యాభై వేల మంది విద్యార్థులు ఉన్నారు. వారు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు నైన్టీన్ సెవెంటీ టూ గ్రహీత, ఉత్తమ నిర్వహణ అవార్డు నైన్టీన్ ఎయిటీ వన్లో, A N R life time achievement award award two thousand ట్వెల్వ్లో, అత్యుత్తమైన విద్యా సాధన అవార్డు టూ థౌజండ్ ఫోర్టీన్ గ్రహీత. వారిని సన్మానించవలసిందిగా దత్తాత్రేయ గారిని వారి అలైబలై కమిటీ సభ్యులందరినీ కోరుతున్నాము. జితేందర్ రెడ్డి గారు, మాజీ ఎంపీ ని సాదరంగా ఆహ్వానిస్తున్నారు మన దత్తాత్రేయ గారు. ప్రేమ్ సింగ్ రాథోర్ గారిని
ఇప్పుడు రాష్ట్ర రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మనం ఉద్దేశించి సందేశించవలసిన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నా.
సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
గవర్నర్ జీ, గవర్నర్ ये चले आता है.
Now I request.
एक మినిట్, ఏక్ మినిట్, ఏక్ మినిట్.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన దత్తన్న అజాత శత్రువు రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు ప్రతి ఒక్కరు కూడా ప్రేమించే మన బండారు దత్తాత్రేయ గారు, మాజీ గవర్నర్ గారు అలయ్ బలయ్ కార్యక్రమం నిర్వహించి కొన్ని సంవత్సరాలుగా ఒకరోజు దసరా నిన్న చేసుకుంటే అలయ్ బలయ్తో రెండు మూడు రోజులు దసరా పండుగ చేసుకున్నట్టు అనిపిస్తుంది. అలాంటి అజాత శత్రువు దత్తాత్రేయ గారి పిలుపు మేరకు ఇచ్చేసిన పెద్దలు గౌరవనీయులు Venkaiah Naidu గారికి, మాజీ చీఫ్ జస్టిస్ రమణ గారికి, అలాగే వేదిక పైన నాగార్జున గారికి, వేదిక పైన అందరు ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, కేంద్ర మంత్రులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మంచి జరగాలని, చెడుపై విజయం సాధించే విధంగా విజయదశమి రాబో కాలంలో అందరం కూడా దేవుని దయ వల్ల సుఖ సంతోషాలతో ఉండాలని, మరీ ముఖ్యంగా మా దత్తన్న దత్తాత్రేయ గారు నిండా నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని, వారి వారసత్వంగా విజయలక్ష్మి గారు కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న వారికి ఆ దేవుని ఆశీర్వాదం ఉండాలని, పార్టీలకు అతీతంగా ఇన్ని వేల మంది ఈరోజు దసరా తెల్లారే వచ్చిందంటే దత్తాత్రేయ గారికి ఎంత ఎంత అభిమానం ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. మరొకసారి మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలతో దీపావళి శుభాకాంక్షలు కూడా మీ జీవితాల్లో వెలుగు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న అందరికీ నమస్కారం.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు
ఇప్పుడు రాష్ట్ర గవర్నర్ గారైనటువంటి శ్రీ విష్ణుదేవ్జీని ప్రార్థిస్తున్నాం. ఈ అలైబలై కార్యక్రమాన్ని ఉద్దేశించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా వారిని కోరుతున్నాం, శ్రీ గవర్నర్ గారిని.
Namaskar. On the dais, Sri Arjun Meghwal ji, Minister, Government of India, Sri Bandaru Dattatreya ji, former Governor of Haryana, Sri Vidyasagar Rao ji, former Governor of Maharashtra, Sri N V Ramana, former Chief Justice of India, Major General Ajay Mishra, G O C, Telangana and Andhra sub-area, respected members of Parliament, distinguished guests, eminent personalities, beloved people of Telangana, a very warm and heartfelt good morning to one and all. It is with profound joy and gratitude that I stand before you today at this extraordinary celebration of Alai Balai. The vivacity and spirit of this gathering evoke an inspiring sense of unity and joyous togetherness, a testament to the enduring essence of our Indian festivals.
Thirty three percent reservation हम ही संभाल रहे हैं।
Here in Bharat, the symbiotic relationship between festivals and social unity is a cherished truth. It is through these celebrations that we strengthen our bonds, embracing each other in the spirit of collective welfare and spiritual growth. For as Lord Krishna reveals in the Bhagavad Gita, worshipping the common man is worshipping God. This profound wisdom underscores our belief that true spirituality is realized through dedicated service to humanity. Across our vast land, while the customs and rituals of festivals differ from region to region, the essential purpose remains singular, the welfare and prosperity of all. Diverse traditions converge into our unified goal, promoting health,